హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని నా భగవంతుని ప్రార్థిస్తున్నా. ఇంక ఈరోజు మీకు ఒక మంచి రెసిపీ అనమాట. ఇది ఎగ్ బుర్జీ అండి. ఎగ్ బుర్జీ విత్ వెజిటబుల్ అనమాట. ఏ వెజిటబుల్స్ అంటే మనము ఇందులో వాడుకోవచ్చు అంటే గోరుచిక్కుడు కానీ, చిక్కుడు కానీ, అలాగే వంకాయ కానీ, లేకుంటే బీన్స్ ఉంటాయి కదా, ఆ బీన్స్ కానీ యాడ్ చేసుకొని ఎగ్ బుర్జీ చేసుకోవచ్చు అనమాట. మామూలుగా మనము ఎగ్ బుర్జీ అంటే ఏ వెజిటబుల్ వేయరు, మేమైతే ఇలా వెజ్ వెజిటబుల్ వేసి ఎగ్ బుర్జీ చేస్తాము. ఇది చాలా బాగుంటుంది. మనకి ఇందులో కావాల్సినంత ఫైబర్ ఉంటుంది వెజిటబుల్స్లో. అలాగే ఇంకా ఎగ్స్ అంటే ప్రోటీన్ అనమాట. కొంచెం కూర కూడా మనకి కొద్దిగా వెజిటబుల్స్ ఉన్నప్పుడు మనం ఇలా చేసుకుంటే కొంచెం కూర కూడా ఎక్కువగా అవుతుందన్నమాట. మా ఇంట్లో కొద్దిగా మట్టికాయలు అనమాట, గోరుచిక్కుడు ఉన్నాయి. నేను ఈ గోరుచిక్కుడు కొద్దిగా చూడండి ఎన్ని తక్కువ ఉన్నాయో వాటిని, అలాగే ఒక టూ ఎగ్స్ ఉన్నాయి, ఇవి తీసుకొని ఆ ఎగ్ బుర్జీ అలాగే మామిడికాయ పచ్చడి అనమాట. ఇప్పుడు మామిడికాయలు మనకి బాగా దొరుకుతున్నాయి కదా, సీజన్ కదా. ఈ మామిడికాయలతో ఒక్కొరు ఒక్కో రకంగా రకరకాల స్టైల్స్తో ప పచ్చడి చేసుకుంటారు. నేను ఈరోజు మీకు చూపించే పద్ధతి ఏంటంటే నువ్వులు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, ఎండుమిర్చి అనమాట. వీటన్నిటిని మనము ఒక్కొక్కటి ఒక్కొక్కటి దోరగా వేయించుకోవాలన్నమాట. ఇది చాలా బాగుంటుందండి. ఇది పాత పద్ధతిలో ట్రెడిషనల్ పద్ధతి అనమాట. మనకి మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఎందుకంటే ఈ ఆవాలు, జీలకర్ర, మెంతులు వేయటం వల్ల మంచి స్మెల్ ఉంటుంది. ఈ నువ్వులు వేయటం వల్ల రుచి ఉంటుందన్నమాట పచ్చడి. నేను కూడా చాలా రకాల పచ్చళ్ళు చేస్తాను. ఇది ఈరోజు మీకు నేను ఈరోజు చేసేది మీకు ఇక్కడ షేర్ చేస్తున్నాను అనమాట. వీటన్నిటిని ఒక్కొక్కటి ఒక్కొక్కటి దోరగా వేయించుకున్న తర్వాత మనం మిక్సీలో ఇలా పట్టుకోవాలన్నమాట. ఫస్ట్ మనం ప రోట్లో వేస్తే అయినా దంచుకుంటే ఇంకా బాగుంటుంది. తర్వాత ఇలా మిక్సీ జార్లో ఆ పొడి బాగా మెదిగిన తర్వాత ఈ ముక్కలు వేసుకొని పల్స్ కొట్టుకోవాలన్నమాట. అంటే మెత్తగా మరీ నుజ్జు నుజ్జు చేసుకోకూడదు, చాలా పేస్ట్గా చేసుకోకుండా. ఇదిగోండి ముక్కలు చూడండి, అక్కడక్కడ మామిడికాయ ముక్కలు కనిపిస్తున్నాయి కదా, అలా కొట్టుకొని పచ్చడి పక్కన పెట్టుకొని తర్వాత పోపు పెట్టుకోవాలి. మనకందరికీ తెలిసిందే పోపు అంటే. ఇవన్నీ కూడా పోపు గింజలు, కరివేపాకు, అవసరమైతే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. ఇంకా వే వెల్లుల్లి కూడా అనమాట. వెల్లుల్లి ముఖ్యంగా వేయాలి మామిడికాయ పచ్చడిలో, టేస్ట్ బాగుంటుంది. వెల్లుల్లి వద్దనుకున్న వాళ్ళు ఇంగువైనా వేసుకోవచ్చు. నేను వెల్లుల్లి వేసాను అనమాట. రెండు మంచి ఫ్లేవర్ ఇస్తాయి. ఇవి రెండు కలిపి మనము ఈ పోపు పెట్టేసుకుంటే మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది అనమాట. ఎంతో రుచిగా ఉండేటువంటి మామిడికాయ పచ్చడి ఇది చాలా చాలా బాగుంటుందండి. ఎందుకంటే నువ్వులు వేసాము, అలాగే మెంతులు, జీలకర్ర, ఆవాలు వేయటం వల్ల ఒక రకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి స్మెల్ ఉంటుందన్నమాట. మనకు తినాలనిపించేటువంటి ఆశ కలుగుతుంది. ఇంకా మనం వచ్చి గోరుచిక్కుడు చెప్పాను కదా, కొద్దిగా ఉన్నటువంటి గోరుచిక్కుడు కానీ, చిక్కుడు కానీ, బీన్స్ కానీ మనం ఫస్ట్ ఒలుచుకొని శుభ్రంగా కడిగి సాల్ట్ వేసి ఇలా ఉడకపెట్టుకోవాలన్నమాట.
కుక్కర్లో అయితే అయినా ఒక వన్ విజిల్ చాలండి. మనం విడిగా అయితే గిన మెత్తగా ముక్క మెత్తగా అయ్యేంత వరకు ఉడకబెట్టుకోవాలి, మరీ మెత్తగా కాకుండా. చూడండి, నేను ఇప్పుడు వాటర్ని అంతా ఇలా ఒత్తేసుకుంటున్నాను అనమాట. ఉడికిన తర్వాత ఒత్తుకుంటాం కదా నీళ్ళని. తర్వాత బాండీలు పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేసుకొని దీనికి ఎక్కువగా పోపు గింజలు ఎక్కువ వేయకూడదండి. లైట్గా కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కరివేపాకు, ఇంకా కొద్దిగా వెల్లుల్లి నల్లకొట్టుకొని వేసుకోవాలన్నమాట. ఇది కాస్త వేగిన తర్వాత మనము కొద్దిగా ఆని ఆనియన్ అనమాట ఎక్కువగానే పడతాయి దీనికి. ఆనియన్ ముక్కలు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకొని కాస్త మరి డీప్ ఫ్రై ఎర్రగా అయ్యేంతవరకు కాకుండా కాసేపు వేయించుకోవాలన్నమాట. ఇవి తెల్ల తెల్లగానే ఉండాలి. ఈ ఆనియన్ మాత్రం కొంచెం ఎక్కువ వేసుకుంటే మనకి కర్రీ కూడా ఒదుగుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మామూలుగా మనం ఎగ్ బుర్జీకి ఎక్కువ ఆనియనే వేస్తాం కదా, అయితే ఇక్కడ మనం పచ్చిమిర్చి వేయాల్సిన పని లేదు. ఓన్లీ ఆనియన్ వేసుకొని అవి వేగిన తర్వాత ఈ గోరుచిక్కుడు ముక్కలు కూడా వేసుకొని కొద్దిగా పసుపు, సాల్ట్ వేసుకొని వేయించుకోవాలన్నమాట. ఇలాగా మెల్లగా సాల్టు, పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకొని, ఎందుకంటే ఆల్రెడీ మనము గోరుచిక్కుడు ఉడకబెట్టేప్పుడు మనం సాల్ట్ వేసింటాం కాబట్టి జాగ్రత్తగా చూసుకొని వేసుకొని, తర్వాత ధనియాల పొడి, కారపొడి, పసుపు, ఉప్పు వేసుకొని ఒకదాని తర్వాత ఒకటి మెల్లగా అలా అలా కలిపెట్టుకొని వేయించుకోవాలన్నమాట. ఎక్కువ వేయించకూడదు, ఎర్రగా వేయించకూడదు. కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి ఆ టూ ఎగ్స్ను నేనైతే ఇక్కడ టూ ఎగ్స్ తీసుకున్నాను, ఎందుకంటే మేము ఇద్దరమే కాబట్టి. అది కాక మన దగ్గర కొద్దిగానే గోరుచిక్కుడు ఉన్నాయి, ఒక పిడికుడు ఉన్నాయి చూడండి. ఈ టూ ఎగ్స్ కొట్టేసి అలా ఒక టూ మినిట్స్ మనం కలిపెట్టేస్తే ఎంతో టేస్టీగా ఉండేటువంటి ఎగ్ బుర్జి మనకి తయారవుతుందండి. చాలా చాలా బాగుంటుంది. ఈ ఏ వెజిటబుల్ అంటే ముఖ్యంగా ఈ గోరుచిక్కుడు, చిక్కుడు, బీన్స్, ఇంకా వంకాయలు కూడా వేసి అమ్మ చేసేది అనమాట. అది కూడా బాగుంటుంది. అయితే ఆ వంకాయలు మనం ఉడకబెట్టకూడదు, డైరెక్ట్గా పోపు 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 వేగిన తర్వాత వంకాయ ముక్కలు వేసి కాస్త మగ్గిన తర్వాత ఈ ఎగ్ వేసుకోవాలి. అది ఇంకోసారి మీకు షేర్ చేస్తాను. ఇలాగనమాట. చూడండి, ఎంతో టేస్టీగా ఉండేటువంటి ఎగ్ బుర్జి. క్వాంటిటీ కూడా ఎక్కువ వచ్చింది. కొన్ని కూరగాయలు ఉన్నా కూడా మన దగ్గర చూడండి కూర దండిగా అయింది. మనకి ఇద్దరికి సఫిషియెంట్గా సరిపోతుందండి. ఇది చాలా బాగుంటుంది. ఒకసారి అందరూ ట్రై చేయండి. మా ఇంట్లో అందరూ బాగా తింటామన్నమాట ఈ వెజిటబుల్ వేసినటువంటి ఎగ్ బుర్జీ.
ఇలా వేడి వేడి అన్నంలోకి ఎగ్ బుర్జి ఇంకా మామిడికాయ పచ్చడి అనమాట. ఈ మామిడికాయ పచ్చడి కూడా ప్రత్యేకమైనటువంటి వాసనతోటి మధ్య మధ్యలో ముక్కలు కనిపిస్తున్నాయి కదా, మనము కలుపుకొని తిన్నప్పుడు ఆ మామిడికాయ ముక్కలు, అలాగే ఈ నువ్వులు, జీలకర్ర, మెంతులు, ఆవాల ఫ్లేవర్ తోటి చాలా రుచిగా ఎంతో బాగుందండి. తప్పకుండా ట్రై చేయండి. మన దగ్గర కొద్దిగా వెజిటబుల్స్ ఉన్నప్పుడు మనం ఇలా ప్లాన్గా ఇలా చేసుకోవచ్చు అనమాట. మనకి కావాల్సినంత ఫైబర్ ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది. నిజంగానే టేస్ట్ చెప్తున్నా, చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా రోజు పూజల వీడియోతో బోరు కొట్టిస్తున్నారు అని చాలామంది కామెంట్ పెట్టారు. అందువల్ల నేను ఈరోజు మీకు ఒక కుకింగ్ వీడియో పెట్టాను అనమాట. ఇంకా నెక్స్ట్ కూడా ట్రై చేస్తాను పెట్టేందుకు. Bye bye.